మా ఇంట్లో వారంలో 2-3 రోజులు ఇంట్లో పండిన కూరగాయలే వండుకుంటాం మేము. మా ఇంట్లో సోరకాయల చెట్లు పెట్టిర్రు, చిక్కుడుకాయల చెట్లు పెట్టిర్రు, అండ్ వంకాయ, బెండకాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర, మెంతికూర ఇవన్నీ పెట్టిర్రు. ఎప్పుడన్నా కూరగాయలు సరిపోకపోతే వంకాయ చిక్కుడుకాయ కలిపి కూర చేస్తా. అండ్ పచ్చిమిర్చి, కొత్తిమీర, మెంతి కూర రోజు కూరలకు సరిపడా తెంపుకుంటాము. అండ్ గార్లిక్ కొంచెం కాస్ట్ ఎక్కువ ఉందని చెప్పేసి గార్లిక్ కూడా పెట్టిర్రు, ఇంకా రాలేదు. అండ్ వంకాయలకేమో కోతులు ఎత్తుకపోకుండా నెట్ అడ్డం పెట్టేసారు. ఇదేమో మెంతి కూర అండ్ కొత్తిమీర. అండ్ ఈరోజు ఏమేమి తెంపినో చూపిస్తారండి.
మూడు వంకాయలు వెళ్ళినాయి. ఇక వంకాయ 10-15 చిక్కుడుకాయలు వెళ్ళినాయి, 20 దాకా. వంకాయ, చిక్కుడుకాయ, టమాటా కలిపి చేస్తాము. ఇక కూరకు సరిపడా పచ్చిమిర్చి తెంపుకున్నాము. మంచిగా ఉన్నాయి, మా చెట్లకు వచ్చినాయి. ఒక 10 చెట్లు పెట్టిర్రు. వర్షం వల్ల బాగా రోజులు కాయలేదు, ఈ మధ్యనే కొంచెం కాస్తుంది. ఇక మెంతి కూర పెసరపప్పు చేసుకుంటాం. మెంతి కూర పప్పు కోసం అని మెంతి కూర, కూరలకు సరిపడా కొత్తిమీర తెంపినాం.